ఓం నమో నారాయణాయ. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది ఒక మహత్తరమైన పవిత్రతతో నిండిన రోజు గురించిది. అదే తొలీ ఏకాదశి. కాలచక్రంలో ఒక్కొక్క రోజుకు అనేక విశిష్టతలు ఉన్నా ఈ రోజు మాత్రం స్వయంగా విష్ణుమూర్తి కరిగే రోజు, భక్తి సముద్రంలో మునిగే రోజు. మన పాపాలను కడిగేసే పవిత్ర గంగా లాంటిది ఈ ఏకాదశి. ఎందుకంటే ఇదే భగవంతుడు విశ్రాంతి తీసుకునే తొలి రోజు, నాలుగు నెలల చాతుర్మాసం ప్రారంభమయ్యే సందర్భం. ఈ రోజు విశిష్టత ఏమిటి? దీని వెనుక ఉన్న పురాణ గాథలు ఏమిటి? మన జీవితానికి ఇది ఎందుకు అవసరం? ఇవన్నీ మనం తెలుసుకోబోతున్నాం ఓ భక్తిమయమైన యాత్రగా. తొలీ ఏకాదశి లేదా సేన ఏకాదశి అనేది హిందూ ధార్మిక క్యాలెండర్లోని అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటి. ఇది సాధారణంగా ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వస్తుంది. అంటే ప్రతి సంవత్సరం జూన్ లేదా జూలై నెలల్లో జరుగుతుంది. ఈ రోజు నుంచే చాతుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే నాలుగు పవిత్ర నెలలు. ఇవి భక్తి, ఉపవాసం, జపం, ధ్యానం వంటి ఆధ్యాత్మిక సాధనలకు అంకితంగా గడిపే కాలం. ఈ రోజున శ్రీ మహావిష్ణువు తన ఆదిశేషుని మీద క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ నిద్రను దేవశయనం అని అంటారు. ఇది నాలుగు నెలల పాటు కొనసాగుతుంది. ఈ నాలుగు నెలల్లో భగవంతుడు భక్తుల పూజలు, ప్రార్థనలు శాంతంగా స్వీకరిస్తూ విశ్రాంతి తీసుకుంటాడు. అందుకే ఈ కాలాన్ని శుభకార్యాలకు దూరంగా ఉండే కాలంగా పరిగణిస్తారు. తొలీ ఏకాదశి గురించి ఒక పవిత్రమైన కథ భవిష్యోత్తర పురాణంలో ఉంది. ఒకప్పుడు మంధాత రాజు అనే ధార్మికుడైన రాజు పాలిస్తున్న రాజ్యంలో తీవ్రమైన కరువు ఏర్పడింది. వర్షాలు కురవలేదు, పంటలు పండలేదు, ప్రజలు తీవ్రంగా బాధపడ్డారు. రాజు ఎంతగానో ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. చివరికి ఆయన అంగిరస మహర్షిని ఆశ్రయించాడు. అప్పుడు మహర్షి చెప్పారు, నీ రాజ్యంలో పాపాల ప్రభావం పెరిగింది. దాన్ని తొలగించాలంటే ప్రజలందరూ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం చేయాలి. వెంటనే రాజు తన ప్రజలతో కలిసి శ్రద్ధగా ఉపవాసం చేశాడు. అద్భుతంగా ఆ రోజు రాత్రి నుంచే వర్షాలు కురిశాయి. కరువు తొలగిపోయింది. ప్రజలు ఆనందంగా జీవించసాగారు. ఇది భక్తి శక్తిని, ఉపవాసం యొక్క ఫలితాన్ని చాటి చెబుతున్న కథ. తొలీ ఏకాదశి రోజున భక్తులు తెల్లవారుజామున లేచి పవిత్ర స్నానం చేసి విష్ణువుకు పూజ చేస్తారు. విష్ణు సహస్రనామ పారాయణం, భజనలు, జపాలు చేస్తారు.
చాలామంది ఈ రోజు అన్నాన్ని వదిలి తులసి దళాలతో లేదా పండ్లు, పాలు మాత్రమే తీసుకుంటారు. కొంతమంది నిర్జల ఉపవాసం కూడా చేస్తారు. పూజ సమయంలో విష్ణుమూర్తికి పసుపు, కుంకుమ, పుష్పాలతో పూజ చేసి ఆయన్ను శయనానికి పంపించే విధంగా విశేష పూజ నిర్వహిస్తారు. తులసి దళం, పాయసం, పాల నైవేద్యం వంటి ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది కేవలం ఒక ఉపవాస దినం కాదు, మన ఆలోచనల్లో పవిత్రతను తీసుకురావడానికి గాని, మనస్సుకు స్థిరతను అందించడానికి గాని ఇది ఒక ఆధ్యాత్మిక సాధన. తొలీ ఏకాదశి యొక్క లోతైన అర్థం ఏమిటంటే, ఇది మనం లోపలికి చూసే సమయం. భగవంతుడు విశ్రాంతిలోకి వెళ్తున్నప్పుడు మనం కూడా మన అంతరాత్మ వైపు, మన జ్ఞానలోకానికి ప్రయాణించాలి. మన పాపాలను శుద్ధి చేసుకునే అనుకూలమైన అవకాశం ఇది. నానాటికి వేగంగా పరుగులు తీస్తున్న ప్రపంచంలో ఒకరోజు మనల్ని మనమే పునరాలోచించుకోవడానికిది ఒక గొప్ప అవకాశంగా నిలుస్తుంది. ఈ రోజున మనం మన చర్యలు, మన సంబంధాలు, మన లక్ష్యాలను విశ్లేషించుకుంటూ భగవంతుడి కృప కోసం ప్రార్థించాలి. చాతుర్మాసంలో మొదటి క్షణం నుండి చివరి క్షణం వరకు మన ఆచరణలు, మన ఆలోచనలు పవిత్రంగా ఉండాలని ప్రయత్నించాలి. ఇది మనకు భగవంతునితో ఉన్న ఆత్మీయ సంబంధాన్ని గుర్తుచేస్తుంది. తొలీ ఏకాదశి నుండి చాలామంది ఉపవాస వ్రతాలు, ప్రత్యేక పూజలు ప్రారంభిస్తారు. ముఖ్యంగా తులసి వివాహం వరకు జరిగే కార్యక్రమాలు ఇదే రోజున ప్రారంభమవుతాయి. సేన ఏకాదశి నాడు లక్ష్మీదేవి కూడా విష్ణుమూర్తితో కలిసి యోగ నిద్రలోకి వెళ్తారని విశ్వాసం. అందుకే ఆ రోజు దంపతులు కలిసి పూజలు చేస్తారు. గృహస్థ జీవితం శుభంగా సాగాలని కోరుకుంటారు. భగవంతుడు నిద్రలో ఉన్నప్పటికీ భక్తులు తమ ప్రార్థనలతో ఆయన్ను చేరగలరన్న నమ్మకంతో ఈ రోజును అత్యంత పవిత్రంగా గడుపుతారు. ఈ రోజు పాటించే ఉపవాసం వల్ల మన శరీరం శుద్ధి చెందుతుంది, మనస్సు ప్రశాంతతను పొందుతుంది, ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతాం. ఇది కేవలం సంప్రదాయం కాదు, ఇది మన ఆరోగ్యానికి డిటాక్స్, మన ఆత్మకు శాంతి. గుండె నుండి చేసే ప్రార్థన భగవంతుని చేరుతుంది. ఎవరైనా ఈ రోజున భక్తితో పూజలు, ఉపవాసం, జపం, ధ్యానం చేస్తే వారి పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. తులసి మొక్కకు ఈ రోజున విశేష ప్రాధాన్యత ఉంటుంది. తులసిని విష్ణువుకి సమర్పించడం ద్వారా పూజ సంపూర్ణంగా మారుతుంది. చివరిగా, మన జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం మన భక్తి విశ్వాసంలో ఉంది. తొలీ ఏకాదశి మనలో మార్పును తీసుకువచ్చే శక్తి కలిగిన పవిత్రమైన రోజు. ఇది మనం లోపల మారితే ప్రపంచాన్ని కూడా మారుస్తాం అనే సందేశాన్ని అందిస్తుంది. ఈ పవిత్ర రోజున మన అహంకారం, కోపం, అసూయ, దుఃఖం అన్నిటినీ భగవంతుని పాదాల వద్ద వదిలేసి ఒక శాంతమైన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుదాం. విష్ణుమూర్తిని నమస్కరించుదాం.
ఈ చాతుర్మాసం మనం భక్తి మార్గంలో నిలబడేలా కృషి చేద్దాం. అప్పుడే మన జీవితంలో సత్యం, శాంతి, ఆనందం ప్రసరిస్తాయి. ఓం నమో నారాయణాయ.